కార్తీక దీపం రెండు సీరియల్లో ఈరోజు ఎన్నో ఉత్కంఠభరిత ఘట్టాలు చోటుచేసుకున్నాయి. పారిజాతం, జ్యోత్స్నల మధ్య జరిగిన గొడవ, కాంచన చేసిన వినతి, కార్తీక్ తిరుపతికి వెళ్లడం వంటివి ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కార్తీక దీపం రెండు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో కాశీ పోలీస్ స్టేషన్లో పడటం గురించి చెప్పకపోవడంతో జ్యోత్స్నపై ఉగ్రరూపం చూపిస్తుంది పారిజాతం. నువ్వు, నేను, నా కొడుకు, మనవడు మనమే బాగుండాలి. దానికి కోసం ఎవరినైనా నాశనం చేస్తాను గాని నా రక్తానికి ద్రోహం చేయను. అందుకే పేదింట్లో బతికే దాన్ని ఈ కోట్ల ఆస్తికి యజమానురాలిని చేశాను అని పారిజాతం మండిపడుతుంది. నువ్వు ఒక్కదానివి బాగుంటే సరిపోదే. వాళ్ళు కూడా బాగుండాలిగా. చిన్న సాయం అడిగితే నీకు పగ గుర్తొచ్చిందా? నా అల్లుడు హెల్ప్ చేశాడు కాబట్టి సరిపోయింది. లేకుంటే నా మనవడు జైలులో ఉండేవాడు అని పారు అంటుంది. మావయ్యతో అలా చేయమని చెప్పింది నేనే అని జ్యోత్స్న అబద్ధం చెబుతుంది. అది ముందే చెప్పొచ్చుగా. నిజం తెలియకుండా నిన్ను కొట్టాను అని పారు అంటుంది. ఎవరి ఎలా లొంగదీయాలో నాకు బాగా తెలుసు అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. నిన్ను కొట్టి ఎంత పెద్ద తప్పు చేశాను అని అంటాను అనుకున్నావు కదూ. పారిజాతం పూలు తలలో పెట్టుకుంటుంది చెవుల్లో కాదు. నేను నేర్పించిన టెక్నిక్స్ నా మీదే ప్రయోగిస్తే ఎలానే? నువ్వు తలతిక్కదానివి అయితే నేను కంత్రీదాన్ని. రెండు పాత చీరలు, రెండొందల జీతంతో మొదలుపెట్టిన నేను ఇక్కడికి వచ్చానంటే ఎన్ని చూసుంటాను అని పారిజాతం అంటుంది. ఇది ఇక్కడితో ఆపు. వాళ్ళు నీ తండ్రి, తమ్ముడు. అవసరం అయితే సాయం చేయి. లేకుంటే నాకు చెప్పి చావు అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది పారిజాతం. జ్యోత్స్న చెప్పిన అబద్ధం పారు దగ్గర వర్కౌట్ కాదు. అమ్మో గ్రానీ ఇంత వయోలెంట్గా ఉండటం ఇదే మొదటిసారి. దీనికే ఇలా చేస్తే కొడుకును చంపడానికి ట్రై చేసింది నేనే అని తెలిస్తే ఊరుకోదు. ఈ నిజం బయటపడకుండా కాపాడుకోవాలి అని జ్యోత్స్న వణికిపోతుంది. అమ్మో గట్టిగా కొట్టింది. జాగ్రత్తగా ఉండాలి. దీనంతటికి కారణం ఆ దీపే. అదొక్కటి లేకుంటే ప్రశాంతంగా ఉండేదాన్ని. ఇంకే అదే ప్రాణదాత. ఇది నిజంగా నాకు దసరా ఆఫరే. అదే ఇంటి వారసురాలు అని తెలిసేలోపే ఏదోటి చేయాలి అని జ్యో అనుకుంటుంది. మరోవైపు కాంచన అన్నం తినదు. కార్తీక్ వెళ్ళి అడుగుతాడు. జ్యోత్స్న అన్న మాట మనసులోనే తిరుగుతుందిరా. అదే మాట నేను అంటే అని కార్తీక్ను అంటుంది కాంచన. దీపకు, నీకు బిడ్డ పుడితే అని శౌర్య కార్తీక్ బిడ్డ కాదు అన్నట్లుగా అడుగుతుంది కాంచన. నాకు బిడ్డ ఉందిగా అని కార్తీక్ అంటాడు. సరే. నీకు దీపకు మరో బిడ్డ పుడితే. నాకు ఒక్కరే నీకు ఒక్కరే ఎందుకు ఉండాలి?
శౌర్యకు కూడా మరో తోడు ఉంటుందిగా అని కాంచన అడుగుతుంది. ఆ మాటలు విన్న దీప వెళ్ళిపోతుంది. దేనికైనా కాలమే సమాధానం చెబుతుంది. పడుకో అని కార్తీక్ వెళ్ళిపోతాడు. నేను కాకున్న ఇంకెవరైనా అడుగితే అని కాంచన అనుకుంటుంది. తరువాత శౌర్య శివనారాయణ ఇంటికి వస్తానంటే వద్దని స్కూల్కు వెళ్ళమని దీప చెబుతుంది. నాన్నను కాపాడావుగా, నాకు కూడా స్విమ్మింగ్ నేర్పిస్తావా అని శౌర్య అడుగుతుంది. నేర్పిస్తానని దీప అంటుంది. తర్వాత సుమిత్ర ఏం నిర్ణయం తీసుకుంటుందో మాట్లాడుకుంటుంది. అమ్మ నన్ను క్షమించింది, ఇక అత్తయ్య క్షమించాలి అని కాంచన అడిగినదాని గురించి చెబుతుంది దీప. నాకు త్వరగా నువ్వే సుమిత్ర కూతురువి అని చెప్పాలని ఉంది అంటాడు కార్తీక్. ప్రాణదాత అని చెప్పావుగా అని దీప అంటుంది. జ్యోత్స్న పెట్టిన గొడవ దాన్ని క్లియర్ చేసి మావయ్య, అత్తను కలపడమే కాదు అమ్మ, అత్తను కలపడానికి శౌర్య బర్త్ డే వచ్చిందని. అందరిని కలిపి, మీ తల్లీకూతుళ్లను కలిపి తిరుపతి ప్రయాణం పెట్టుకుంటే నా మొక్కు తీరినట్లే అని కార్తీక్ అంటాడు. మరోవైపు సుమిత్ర ఇంటికి వెళ్లేందుకు కాంచన వాళ్లు రెడీ అవుతుంటారు. దశరథ్ కోసం కాంచన పాలకోవ చేస్తుంది. తన చేతులతో తినిపించాలనుకుంటుంది. ఇంతలో శ్రీధర్ వస్తాడు. అంతా కలిసి వెళ్దామని అంటాడు. కాంచన వద్దంటే రోజులు మారుతాయి కదా అని శ్రీధర్కు సపోర్ట్ చేస్తుంది దీప. శ్రీధర్ను తమ కుటుంబంలోకి చేర్చుకోలేం అని కాంచన మాట్లాడుతుంది. శ్రీధర్ చిన్న బుచ్చుకుంటాడు. కాని కారులోనే వెళ్దామంటాడు. కార్తీక్ సైగ చేయడంతో కాంచన ఒప్పుకుంటుంది. అంతా వెళ్తారు. మరోవైపు సుమిత్ర హడావిడి చేస్తుంది. వాళ్లకు అన్ని మర్యాదలు చేయాలి అని అంటుంది. సుమిత్ర మారిపోయింది. వెళ్ళి మాట్లాడు అని దశరథ్తో అంటాడు శివనారాయణ. నాకు ఉంది. కాని ఇంకాస్త ఆగుతాను అని దశరథ్ అంటాడు. ఇంతలో శ్రీధర్ నమస్తే బావ అంటూ వస్తాడు. శివనారాయణను పలకరిస్తాడు. అలాగే చూస్తూ ఉండిపోయావ్, మీకోసం వంటలన్నీ ఎదురుచూస్తున్నాయ్ అని దీపతో ప్రేమగా అంటుంది సుమిత్ర. అక్కడితో నేటి కార్తీక దీపం రెండు సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ ఎపిసోడ్లో కార్తీక్, దీప మరియు వారి చుట్టుపక్కల వారి జీవితంలో చోటుచేసుకునే సంఘటనలతో సీరియల్ మరింత ఉత్కంఠగా మారింది. అభిమానులు తదుపరి ఎపిసోడ్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.